అంగన్వాడీ సెంట్రల్ తాళాలు బద్దలు కొట్టడం దారుణమని Anganwadi workers helpers union Ramachandrapuram project అధ్యక్షురాలు ఎం దుర్గమ్మ అన్నారు. అంగన్వాడీ సెంటర్లు తాళాలు బద్దలు కొట్టడంపై నిరసిస్తూ అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్ నల్లచీరలు ధరించి నిరసన ప్రదర్శన చేస్తూ ఆర్డీఓ కార్యాలయం వరకు ర్యాలీగా తరలి వెళ్లారు. అంగన్వాడీ సెంటర్లు తాళాలు బద్దలు కొట్టిన వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఆర్డీఓ సిబ్బందికి వినతిపత్రం అందజేశారు. రామచంద్రపురం ప్రాజెక్టు అధ్యక్షురాలు ఎం దుర్గమ్మ మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తన పాదయాత్రలో తెలంగాణ రాష్ట్రంలో అంగన్వాడీలకు ఇస్తున్న జీతం కన్నా వెయ్యి రూపాయలు ఎక్కువ జీతం ఇస్తానని హామీ ఇచ్చి హామీని అమలు చేయకుండా కాలయాపన చేస్తున్నారని అన్నారు. అంగన్వాడీలకు హామీలను నెరవేర్చి జీతాలు పెంచాలన్నారు. లేని పక్షంలో ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
మీరు లోనికి వెళ్ళండి మేడం గారు ఒకసారి.
రాడ్ తెప్పించండి, అది ఉపయోగం లేదు.
అది పెద్దదా?
ఎవరో లాంటిది రాడ్ ఉండాలండి, దాంట్లో అలా పెట్టి సుత్తించి కొడితే వెంటనే ఊడిపోద్ది. మాస్టర్ గారు మీరు
ఎప్పుడన్నా వెళ్ళినట్టు విజిటర్స్ బుక్ కూడా ఉందట సెంటర్లో.
దీన్ని అలా
మీ సెంటర్లో ఉంటాయా?
ఇది ఎలా ఉంది
విజిటర్స్ మొన్న ఇగో ఆవిడ వీడియోలు తీస్తుంది, మీకు సంబంధం ఉంది మరి.
దీన్ని కొడితే మరి అది
మీరు కోఆపరేట్ చేయలేదు మరి, తాళం ఇచ్చింటే.
ఆపరేట్ చేయడానికి ఆవిడ ఏమన్నారు తెలుసా? మీ పక్క నుంచి వెళ్ళడానికి లేదండి, మీరు చేసినా మా పక్క నుంచి చూసుకోవాలండి అని చెప్పారండి.
అవునులే, మీ హక్కులు అంతే మరి.
మరి నన్నే అంటారు కదండి, నేను ఉంటాను కదా, ఆవిడ ఉంటారండి, రేపు మీరు ఉండరు కదండి, నన్నే అంటారండి. అందుకే నేను చెప్పేసాను.
వెళ్ళండి వెళ్ళమ్మ సూరజ్ గారు.
వస్తుందా?
వైట్ పేపర్ తీసుకొని బుక్ పెట్టుకోమ్మా, బుక్ పెట్టుకో. నోట్స్ ఉందా? బుక్ పెట్టు.
ఫోటో తీయమంటారా మేడం?
రాలేదండి, నేను షాప్ తీసుకోలేదండి లెక్క.
ఫోటో తీయమంటారండి?
గ్యాస్ కానీ
జిందాబాద్ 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 జిందాబాద్.
అయితే నిన్న నుంచి అంగన్వాడీ సెంటర్లో తాళాలు బద్దలు కొట్టేస్తున్నారు. అంటే మా యూనియన్ రాష్ట్ర నాయక నాయకత్వం చర్చిలకు వెళ్ళిందండి. చర్చిలకు పిలిచారు. మేము సమ్మెలోకి వెళ్తాం ఎనిమిదో తారీఖున అని చెప్తే సమ్మె ఆఫ్ చేయండి, మీరు చర్చిలకు రండి అని మమ్మల్ని పిలిచారు. పిలిచిన తర్వాత పన్నెండో తారీఖు వరకు వాయిదా వేశారు. పదకొండు చర్చిలకు పిలిచి నైట్ పన్నెండు గంటల వరకు చర్చలు జరిపి మీకు ఏమి ఇవ్వలేమన్న సమాచారం ఇవ్వడంతో మేము మళ్ళీ సమ్మెలోకి వెళ్ళవలసి వచ్చింది. సమ్మెలోకి వెళ్ళిన తర్వాత ఈ నాలుగు రోజుల నుంచి నిన్న నుంచి అంగన్వాడీ సెంటర్లో తాళాలు బద్దలు కొట్టేస్తున్నాం మేడం. మేమైతే మట్టుకి అంగన్వాడీ సెంటర్లో మా భర్తలు తెరవలేక ఇంటి దగ్గర డబ్బులు పెడుతుంటే అక్కడ అంగన్వాడీ సెంటర్లో ఏ కూని కానో దాచుకుంటున్నాం. అక్కడ ఇప్పుడు ఈ సెంటర్లో పగలగొట్టి తీయడం వల్ల అందులో ఉన్న డబ్బులు ఏమన్నా పోతే మట్టుకి వీళ్ళు అధికారులు బాధ్యత వహించాలని మేము మట్టికి డిమాండ్ చేస్తున్నాం. మా సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని మిమ్మల్ని కోరుతున్నాం మేడం. Thank you.